హలో వ్యూవర్స్, నా పేరు సూరజ్, మీరు చూస్తున్నారు Kesaria Textile Telugu YouTube channel. So ఈ రోజు అయితే మన దగ్గర కిడ్స్ కలెక్షన్ లో సూపర్ డూపర్ ఆర్టికల్స్ వచ్చేసాయి. సో ఒక్కసారి ఇక్కడ మన టేబుల్ పైన చూసుకున్నట్టయితే కౌంటర్ లో ఎంత మంచి మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద అయితే మన వాళ్ళైతే డిజైన్ చేసేసారు కంప్లీట్ కిడ్స్ కలెక్షన్. సో చూస్తున్నారు ఎంత మంచి మంచి collection. So as per market requirement, so మార్కెట్లో ఏవైతే ట్రెండింగ్ ఆర్టికల్స్ ఉన్నాయి సో అవన్నీ అయితే మన దగ్గర కూడా అవైలబుల్ అయిపోతున్నాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో ప్రైస్ ఎంతో అని అందరికి ఒక డౌట్ ఉండొచ్చు కదా. సో వీడియో ఎండ్లో అయితే నేనైతే ప్రైస్ అయితే మీ అందరికి చెప్పేస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. సో మా దగ్గర ఏమేమి డిఫరెంట్ ఆర్టికల్స్ ఉన్నాయి సో అదైతే మీ అందరికీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉండాలి. సో ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా ఉంటే అయితే ఒకటే డెస్టినేషన్కి రీచ్ అయిపోతే మీకు కంప్లీట్ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. సో ఆ డెస్టినేషన్ పేరే Kesaria Textile Company. అవునండి, మీరు విన్నది నిజమే. సో మన దగ్గర అయితే అమ్మాయిలకు సంబంధించిన అన్ని కేటగిరీస్లో ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మన దగ్గర అయితే కొత్తగా మెన్స్ వేర్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఇన్నర్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. సెకండ్ కిడ్స్ కలెక్షన్స్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఈ వీడియో మెయిన్గా స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే ఈ రోజు నేను మీకు చూపిస్తాను కిడ్స్ కలెక్షన్స్. అవునండి, ఒకసారి ఇక్కడ కలెక్షన్స్ చూసుకుంటే సో న్యూ బోర్న్ బేబీ నుంచి అప్ టు 3 years వరకు ఏదైతే చిన్న పాపలకి అవుట్ఫిట్స్ కావాలి కదా, సో అవుట్ఫిట్స్ అన్ని మన దగ్గర అయితే అవైలబుల్ అయిపోయింది. సో కలర్స్ చూస్తున్నారు ఎంత మంచి మంచి కలర్స్, ఇంకా కంప్లీట్ చిల్డ్రన్ అట్రాక్షన్ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ అయితే. సో ఫస్ట్ కలర్ మీరు చూసుకున్నట్టయితే ఆరెంజ్ కలర్ లో, ఇంకా బాటమ్ చూసుకున్నట్టయితే డెనిన్ ప్యాటర్న్ లో. సో డెనిన్ లో కూడా ఇక్కడ మీరు బార్డర్స్ చూసుకున్నట్టయితే మనకి ఎలాస్టిక్ బార్డర్స్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. సో ఇంత మంచి కాన్సెప్ట్స్ ఉన్నాయి చూడండి. అగైన్ కింద చూసుకున్నట్టయితే మల్టీ కలర్ లో 3 కలర్స్ లో అయితే మన వాళ్ళైతే ఈ డ్రెస్ అయితే డిజైన్ చేశారు. సో వైట్, బ్లూ, కింద చూసుకున్నట్టయితే రెడ్ కలర్ లో. సో ఎంత మంచి, ఇంకా ఇక్కడ చూసినట్టయితే పిల్లలకు నచ్చినట్టు డాల్ఫిన్ ప్రింట్స్ కూడా ఇక్కడికి వచ్చేసండి. సో చూస్తున్నారు ఎంత మంచి కాన్సెప్ట్స్. అగైన్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ కుర్తీస్ కూడా ఎంత మంచి లైట్ కలర్ లో so complete machine embroidering work చేసి అయితే మన వాళ్ళు చూపిస్తున్నారు. సో చూస్తున్నారు ఎంత మంచి మంచి కాన్సెప్ట్స్. అగైన్ ఈ కాన్సెప్ట్ చూసుకున్నట్టయితే కంప్లీట్ గా లిగ్జీ ప్రింట్ అంటారు కదా, సో అసుంటి ప్రింట్స్ పైన అయితే మన వాళ్ళు కంప్లీట్ గా చిల్డ్రన్స్ కి కావాల్సినట్టయితే మన వాళ్ళు డిజైన్ చేసేసారు. సో బాటమ్ చూసుకున్నా కూడా బాటమ్ కూడా యూనిక్ గా అంటే యూనిక్ గా ఉందండి. సో కాన్సెప్ట్స్ లో మాత్రం ఏ మాత్రం కాంప్రమైజ్ లేకుండా అయితే మన వాళ్ళు అయితే ప్యూర్ ఫ్యాబ్రిక్ లో అయితే డిజైన్ చేశారండి. సో చిల్డ్రన్స్ ని ప్రతి ఒక్కరిని మైండ్ లో పెట్టుకొని మంచి మంచి ప్యాటర్న్స్ అయితే మన వాళ్ళు డిజైన్ చేస్తున్నారు. సో ఇటు సైడ్ చూసుకున్నట్టు కూడా ఉంటుంది, మీరైతే కంప్లీట్ గా కలర్ చార్ట్ ని మొత్తం ఫాలో చేస్తుండే. సో ట్రెండింగ్ ఆర్టికల్స్ చిన్నపిల్లలకి ఏవైతే ఆర్టికల్ అంటే యానిమేషన్స్ ఏవైతే ఇష్టం ఉంటాయో సో యానిమేషన్ బేస్ పైననే మన వాళ్ళైతే ఇక్కడ డిజైన్ చేశారు. సో ఇది చూసుకున్నట్టయితే ఇది కూడా ప్యాటర్న్ చూసుకున్నట్టయితే ఎంత సూపర్ ప్యాటర్న్ ఉన్నదో. సో ప్రతి ఒక్కటి నీట్ గా ఇంకా డిజైనింగ్ అయితే మన వాళ్ళైతే డిజైన్ చేసేసారు. సో ఇంత మంచి యూనిక్ కాన్సెప్ట్స్ ఎక్కడో కాదు మన Kesaria Textile కంపెనీలో, అది కూడా కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్. సో మీకు ఒకటైతే నేను ప్రైస్ చూపెట్టడానికి ఆర్టికల్ కూడా తీసుకొచ్చాను. సో ఇది కూడా న్యూ బోర్న్ బేబీ నుంచి 0-3 కిడ్స్ వరకు అయితే మనకు అవైలబుల్ అయిపోతుంది. సో అగైన్ ఇక్కడ ప్రైస్ చూసుకున్నట్టయితే మీరు ప్రైస్ అయితే కంప్లీట్ రీజనబుల్ అండి. కంప్లీట్ మార్కెట్లో మనకి ఏదైతే ప్రైస్ ఉందో ఆ ప్రైస్ కన్నా మంచి ప్రైస్లో మనకి ఇక్కడ అవైలబుల్ అవుతుంది. సో మీకు ఏదైతే ప్రైస్ నేను చూపిస్తున్నా కంప్లీట్ జెన్యూన్ ప్రైస్ అండి. సో మీరు ఇటు వచ్చిన తర్వాత బార్గెనింగ్ చేయాలి అదే కాన్సెప్ట్స్ లేకుండా కంప్లీట్ బార్కోడ్ ప్యాటర్న్ మన దగ్గర అవైలబుల్ అయిపోతుంది. సో వీడియోలో చెప్పడం ఒకటి చూపెట్టడం ఒకటి అన్నట్టయితే మన దగ్గర లేదు. సో ఏదున్నా మీ ముందు మీకు ఆల్రెడీ నేను బార్కోడ్ చూపించేశాను కదా. సో ఇసుంటి ఆర్టికల్స్ అన్ని ఈ ప్రైస్ రేంజ్లో స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే చిన్న పిల్లలకు కావాలి మంచి ఫ్యాబ్రిక్, ఎందుకంటే వాళ్ళకి ఏమైనా అయితే మనకు వాళ్ళు చెప్పలేరు. సో అందుకే వాళ్ళని మైండ్లో పెట్టుకొని ఈ ఫ్యాబ్రిక్లో మనమైతే డిజైన్ చేసేసాం. సో ఈ ప్యూర్ ఫ్యాబ్రిక్లోనే సో దీన్ని తీసుకొని అయితే ఏమి ఇబ్బంది రాదు. సో ఇసుంటి మంచి కాన్సెప్ట్స్ని అయితే డైలీ బేసిస్ పైన తీసుకొని వస్తూనే ఉంటారు. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాను అనుకో, నేను అప్లోడ్ చేసే వీడియోలు ఏవి మిస్ కాకుండా అయితే మీరు చూడొచ్చు. మీ బిజినెస్లో ఏం యాడ్ చేసుకోవాలో కూడా ఒక క్లారిటీ వచ్చేస్తుంది. సో ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేసేయండి. నెక్స్ట్ ఈ కేటగిరీలో వీడియో చూద్దాం అనుకుంటున్నారు. సో ఒకవేళ లైవ్ వచ్చి విజిట్ చేసి పర్చేస్ చేస్తామంటే ఆల్వేస్ welcome అండి. ఇంకా మీకు రావడం కుదరట్లేదు కానీ ఆర్టికల్స్ నచ్చుతున్నాయి మాకు అనుకుంటే అయితే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి వయా వీడియో కాల్ త్రూ కూడా మీరు హోల్ బల్క్ ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. లైవ్ విజిట్ చేస్తే ఏంటంటే క్వాలిటీ చూసి క్వాంటిటీలో పర్చేస్ చేస్తే సో దానిపైన కంప్లీట్ బిజినెస్ ఇన్ఫర్మేషన్స్ లేకపోతే బిజినెస్ గైడెన్స్ కావాలనుకున్నా కూడా ప్రతి ఒక్కటి అయితే మేము ఇక్కడ ప్రొవైడ్ చేసేస్తామండి. సో మీరు సూరత్ వద్దామని ప్లాన్ ఏమైనా ఉంటే వచ్చేసేయండి. ఎందుకంటే మనం రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాప్ నుంచి, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నాం ఫర్ 24/7. సో ఇంకా మీరు లేట్ నైట్ ట్రావెల్ చేస్తున్నారు కానీ హోటల్ అకామిడేషన్ లేదనుకుంటారా, సో రైల్వే స్టేషన్ దగ్గరనే మనకు వాకబుల్ డిస్టెన్స్లో అయితే మన వెయిటింగ్ హాల్ ఉంది. సో మీరు అక్కడ రెస్ట్ చేసుకొని మార్నింగ్ ఫ్రెష్గా విజిట్ అయితే మా ఫ్యాక్టరీ అవుట్లెట్కి ఈడ మీకు నచ్చిన బీభత్సమైన వెరైటీస్ అన్నీ అవైలబుల్ అయిపోతాయి. సో ఒకటే రూఫ్ కింద ప్రతి ఒక్కటి షాపింగ్ చేసుకొని ఈజీగా ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు అండి. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేసి చెప్పండి. ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ రోజుకైతే ఇంతే అండి. నెక్స్ట్ వీడియో ఇంకో మంచి కంటెంట్ తోటి కలుస్తాం. నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।